Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవునిలో ఆనందించుట. నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హబక్కూకు రాసిన గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనం. మన జీవితాలలో ఏమి ఉన్నను లేకపోయినను, ఆరోగ్యము ఆస్తి క్షీణించినను, ప్రతి సమయంలో ప్రతి దానిని బట్టి మనము దేవునిలో సంతోషింపవలెను. ప్రవక్త అయిన హబక్కూకు జీవితంలో అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను తన రక్షణకర్త అయిన దేవుని యందు సంతోషించేదనని చెప్తున్నాడు. అవును, మనము కూడా మన జీవితంలో ఏమి ఉన్నా లేకున్నాను ఆయనలో ఆనందించుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మా జీవితాలలో ఏమి ఉన్నా లేకున్నా నీ యందు ఆనందించే కృపను దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.